హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మా కార్తీక వనభోజనాలు అండి. ఏకాదశి రోజు పెట్టుకున్నాం, మంగళవారం. ఇంకా అందరం లేడీస్ అందరం కలిపి ఇక్కడే మనం కుక్ చేసుకొని మేమంతా అక్కడ వంటలు చేసుకొని అలా సరదాగా హ్యాపీగా ఏకాదశి రోజు అంతా ఇలా భోజనాలు అయితే వండుకొని మరీ ఇంత హాయిగా తింటున్నామండి. అందరూ లేడీస్ అంతా కలిపి వండుకున్నాం. ఇంకా వెరైటీస్ అన్నీ ఇలాగా కర్రల పొయ్యి మీదే ఒక 3 కర్రల పొయ్యిలు పెట్టేసి అన్నీ కర్రల పొయ్యిల మీదే వండుకున్నాం అండి. ఇలా అందరం తలా చెయ్యేసి ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేస్తూ, ఎవరికి వచ్చిన వంటలు వాళ్ళు వండుతూ. ఇదైతే మా ఉసిరి చెట్టు. ఇంకా అక్కడ మేము రోజు అక్కడే ఉసిరి చెట్టు దగ్గర పూజ చేస్తాం. అందుకని ప్రతి సంవత్సరం ఆ ఉసిరి చెట్టు దగ్గరే భోజనాలు అయితే పెట్టుకుంటామండి. ఇలా ప్రతి సంవత్సరం మా క్వార్టర్స్లో అయితే మంచిగా లేడీస్ అంతా కలిపి ఇలా ఉసిరి చెట్టు దగ్గర అయితే ప్రతి సంవత్సరం భోజనాలు పెట్టుకుంటాం. ఇంకా వంటలు అయితే లాస్ట్కి అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా కూరగాయలు అవి కట్ చేస్తారు. ఇంకా వీళ్ళు కొంచెం కూరగాయలు అవి కట్ చేసి రిలాక్స్ అవుతున్నారు. ఇంకా లాస్ట్ ప్రాసెస్ ఉంది వంట, అది అవ్వగానే కార్తీక భోజనాలు వన భోజనాలు అయితే స్టార్ట్ చేసేస్తాము. ఇది సాంబారు ఇంకా కర్రీ చాలా సింపుల్గానే, ఇంకా పరమాన్నం, బజ్జీలు, రైసు, పులిహోర, ఇవంటి ఐటమ్స్ అయితే. ఏం తిన్నామన్నది కాదు కానీ అందరం కలిపి ఇలా సరదాగా ఒక రోజైనా హాయిగా, ఎప్పుడు ఇంకా పనులు ఉన్నవే కదా, అలా కాకుండా ఇంకా కార్తీక మాసంలో అయితే కంపల్సరిగా ఒక బయటికి ఒక పిక్నిక్ ఉంటుంది. అలాగే ఇక్కడ మా క్వార్టర్స్లో ఒక కార్తీక వనభోజనాలు ఉసిరి చెట్టు దగ్గర కూడా పెట్టుకుంటామండి. ఇదన్నమాట. ఇలా అందరూ ఇంకా చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కలిపి తలో చేసి అందరం అయితే చక్కగా కుక్ చేసుకొని సక్సెస్ఫుల్గా. ఇంకా సాంబార్ అయిపోయింది, కర్రీ, పులిహోర ఇవన్నీ అయిపోయండి. ఇంకా లాస్ట్లో పరమాన్నం ఒకటిని ఇంకా బజ్జీలు ఒకటి ఉండిపోయింది. ఇంకా సాంబార్కి అయితే ఇక్కడ పోపేస్తున్నాము. నాకు అసలు చాలా బిజీ, అసలు వీడియో తీయడానికి కూడా కుదరలేదు. ఈ వీడియో కూడా నేను వీడియో తీస్తున్నాను, ఇందులో నేను కూడా ఎక్కడ కనిపించను, ఎక్కడో ఉంటాను. అలా అయిపోయింది. అసలు నాకు పని ఉన్నప్పుడు ఇంకేం గుర్తురాదు, ఆ పని అయ్యి టెన్షన్ తప్ప. అప్పటికి ఎందుకంటే ఇంత కంగారు, మాకు పావుతక్కువ 2 వరకు వంటలే అవుతున్నాయి అందువల్ల అనమాట. అంటే మరి పిల్లల నాటి స్కూల్కి పంపించి అప్పుడు అందరూ బయటకు వచ్చాము. అప్పుడు ఇంకా స్టార్ట్ చేసి అప్పుడే కూరగాయలు కొని తెచ్చుకొని అప్పుడే అన్నీ చేయడం వల్ల ఇంకా చాలా టైం పట్టింది. అప్పటికి ఒక ఇద్దరు కూరగాయలు తేడానికి, ఇంకో ఇద్దరు కిరాణా తేడానికి వెళ్ళి అలా తెచ్చుకున్నాం.
మరి ఇంకా కర్రల పొయ్యిలు బాగా కాలుతున్నాయి కాబట్టి ఇంకా మాకు కొంచెం తొందరగానే పని అయిందండి. ఒక 25 కేజీ రైసు, ఒక 11 కేజీస్ పులిహోర, ఇంకొక మిగతా రైస్ అంతా ఇంకా రైస్కి పెట్టేసాం. పరమాన్నం కూడా ఒక కేజీన్నర పరమాన్నం వండాం రైసు. ఇంకా లాస్ట్లో లేట్ అయింది ఏంటంటే ఆ పరమాన్నం చాలాసేపు ఉడుకుతుంది కదా, అదే ఉడకలేదు, దానివల్ల మనకు కొంచెం లేట్ అయిపోయింది. ఆఖరికి ఒక పావుతక్కువ 2 కల్లా వంటలు అయిపోయాయి. ఇంకా అవుతున్నా కానీ మేమైతే పక్కన వంటలు అన్నీ ఒక బెంచీలు వేసి అరేంజ్ చేస్తూ ఉండిపోయాం. అన్నీ సెట్ చేసాము. అవగానే టక్మని పెట్టేస్తే టక్మని అయిపోయాయి. చాలా హ్యాపీగా మా కార్తీక వనభోజనాలు అయితే ఇలా అయ్యాయండి. ఇది ఎందుకంటే అంతా ఒకేసారి లేడీస్ అంతా కలిపి ఒక దగ్గర కూర్చొని హ్యాపీగా వీళ్ళంతా రోజు కార్తీక మాసం చేస్తారు. అక్కడికి వచ్చి రోజు పూజలు అవి అయితే చేస్తామండి. ఇంకా కాబట్టి ఏదో ఒక రోజు ప్లాన్ చేసుకుని ఇంకా సోమవారము ఏకాదశి ఏదో ఒక రోజు అయితే ఇలాగ ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం. ఇది పరమాన్నం. ఇంకా భోజనాలు స్టార్ట్ అయ్యాక బజ్జీలు, కర్రీ, పులిహోర, సాంబార్, రైస్ ఇవండి మా వంటలు అయితే. ఇదండి ఇవాళ వీడియో. ఉంటానండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. బాయ్.